యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపు. 2025 అక్టోబర్ 27 సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము.
యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 25వ వచనము. నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును. ఆమెన్.
ప్రియమైన దేవుని జనాంగమా,
ఈ వాక్యంలో దేవుని మహాసైన్యము అనగా మిడతలు, గొంగలి పురుగులు, పసర పురుగులు, చీడ పురుగులు వంటివి. అవి మనకు అపకారం చేసేవే. అంతకన్నా అపకారము భక్తిహీనత, అవిశ్వాసులుగా ఉండడం. అంత పెద్ద ఆపదలో పడకుండా దేవుడు మనలను కాపాడటానికి వీటికి అనుమతి ఇచ్చి తండ్రి వైపు తిప్పుకునే ఈ విధానము ఎంత అద్భుతమైన ప్రక్రియ అయి ఉన్నదో మనం గమనించవచ్చు. మనుషులంగా విశ్వాసంలో, నిరీక్షణలో కొనసాగక కొన్నిసార్లు తప్పిపోతూ ఉంటాం. అలా తప్పిపోవడానికి ఇష్టపడని మన తండ్రి చిన్న శ్రమల ద్వారా తన సముఖమునకు చేర్చుకునే విధంగా మనం ఇంకా రెట్టింపు ఆశీర్వాదాలు పొందడానికి ఆయన ఎప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. అందుకే గతంలో కోల్పోయినవి అన్నీ కూడా, అనగా సంవత్సరాల పంటను మనకు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నారని, అనారోగ్యము, ఆపదలు, కష్టములు, శ్రమలు, గర్భఫలములు, మనం కోల్పోయినవి అన్నీ కూడా ఇస్తున్నారని ఈ వాక్యంలో ప్రవక్త తెలియజేస్తున్నారు. కావున ఈ వాక్యము మన అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ
మా స్తుతుల సింహాసనంపై ఆసీనుడైన క్రీస్తునాథ, మాచే స్తుతులను, నైవేద్యములను, అర్పణలను గైకొని దీవిస్తున్నందుకు ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే శక్తిని మాకు దయచేయము. మా కుటుంబములను, మా జనాంగములను, మమ్ములను, మా బిడ్డలను, మా ఉద్యోగములను, వృత్తులను, వ్యాపారములను, విద్యాభ్యాసములను, మా చేతి పనులను, మా సర్వమును నీవే దినదినాభివృద్ధి కలిగించమని వేడుకొనుచున్నాము. నేటి సోమవారం నుండి ఈ వారమంతయు నీవు మాకు ఇచ్చిన పనులకు వెళుతూ ఉండగా తోడుగా ఉండి నడిపించి కాయమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములను కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మాకు కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములను చేసి గొప్ప భాగ్యములతో నింపుము. ఏ ప్రార్థనా అంశములను మరచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున ఆయన యొద్దకు వచ్చిన మన హృదయము అతికి ఉండి నిరంతరము ఆయనను ఆరాధించగలిగే దైవస్థితిని దేవాది దేవుడు మనెల్లరకు అనుగ్రహించి తన దీవెనల వర్షం కుమ్మరించి వర్ధిల్ల చేయును గాక.
ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
మహామహుడవని నిన్ను గలమెత్తి కొనియాడేదన్, మహోన్నతుడవని నీ మహిమను నే చాటేదన్. మహామహుడవని నిన్ను గలమెత్తి కొనియాడేదన్, మహోన్నతుడవని నీ మహిమను నే చాటేదన్. ఆపత్కాలములో నమ్మదగిన నజరేయుడా, ఆశ్చర్య కార్యములు జరిగించు అద్వితీయుడా, నిన్ను కీర్తింతును, నిన్ను ఘనపరతును. యేసునికే ఆరాధన, నా తండ్రినికే ఆరాధన, యేసునికే ఆరాధన, నా తండ్రినికే ఆరాధన.